Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో పరిస్థితులకు అనుగుణంగా దేశీయ బులియన్ మార్కెట్లో కూడా బంగారం వెండి ధరలు భారీగా తగ్గుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. ఇది బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి పండుగ లాంటి వార్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఏడు వేల ఒక వంద రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల పది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల రెండు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి తొంభై తొమ్మిది వేల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి తొంభై తొమ్మిది రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కేజీ వెండిపై ఆరు వందల రూపాయల తగ్గుదల నమోదు చేయగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల ఎనభై రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది. ఫ్రెండ్స్.